మా మామ నేను సెఫరాకి వెళ్ళాము. అక్కడ ఎలా ఉంటుంది, ఏంటి, తోటలు, మనుషులు, వాళ్ళకి రూములు ఎలా ఉంటుంది అన్నీ మీకు చూపించాలని చెప్పి నేను సెఫరాకి వెళ్ళాను. చూడండి, ఇవన్నీ టమాటో చెట్లు అనమాట. లోపలికి పోయేదానికి లేదు నాకు, లేదంటే తీర్చును నేను. చూడండి, మొత్తం టమాటో పండే ఇదంతా. ఇవన్నీ అయ్యాయి అనమాట. ఫ్యాన్లు కడేసినారు. ఇక్కడ ఉంది చిన్న బొక్క, చూద్దాం రండి, పోయేదానికి ఉంటే తెద్దాము. చూడండి, అన్నీ టమాటో పండ్లే. ఇదో అంతా ఎండిపోయినాయి ఈ టమాటో పండ్లు. చూడండి, వాటికి మళ్ళీ ఫ్యాన్లు, డిప్ పైపులు. చూడండి, ఇక్కడ పనిచేసే వాళ్ళు. పెద్దదనమాట ఇది జఫ్రా. చూడండి, అతను పనిచేసే అతను చూడండి ఎట్టున్నాడు. చూడండి, టమాటో పండ్లు చూడండి, పైకి ఎక్కేదానికి చెట్లు చూడు. కుక్కలని పెద్దదే ఇది, చాలా పెద్దది. కానీ తోటకాడ చూడు, పండ్లు కాడ కింద రాలిపోయినాయి మొత్తం. చూడు, మొత్తం రాలిపోయినాయి పండ్లన్నీ, వేస్ట్ అయిపోయినాయి. చూడు ఎలా ఉన్నాయో పండ్లు. అబ్బా, ఘోరం పండ్లు అయితే. చాలా నష్టపోవచ్చు పాపం. చూడండి, చాలా వేస్ట్ అయిపోయినాయి పండ్లన్నీ. వాటికి ఫ్యాన్లు, మళ్ళీ పెద్ద పెద్ద ఫ్యాన్లు. మీకు చూపించాలని చెప్పి సపరాకు వచ్చినా అనమాట నేను ఇక్కడికి. మీకు మంచి మంచి వీడియోలు తీయాలి ఇంకా టాంచా అని చెప్పి ఈరోజు సెలవు తీసుకొని మీకోసం వచ్చాను, వీడియో బాగా తీయాలని. చూడండి ఎంత బాగుందో. పండ్లు అయితే మొత్తం రాలిపోయినాయి, ఇంకా కొయ్యలేదేం కానీ పండ్లు పాపము. ఇది ఎత్తేసారా ఎట్ట మరి తెలియలే నాకు తోట. పండ్లు అయితే బాగానే ఉన్నాయి, పెద్ద లావు పండ్లు అయినా మొత్తం పడిపోయినాయి. గాలి పడింది, గాలి ఎక్కువ గాలి తోలింది, దానివల్ల పండ్లన్నీ రాలిపోయినాయి. చాలా నష్టం ఇది అబ్బాయిలకు పాపము. చూడండి, తక్కువలే ఇక్కడ పండ్లు రేట్లు కూడా, వీళ్ళే పండించేది, చాలా తక్కువ ఉంటుంది ఇక్కడ. మీకు వాళ్ళని కూడా చూపిస్తా చూడండి మనుషుల్ని. ఇక్కడ నీళ్ళ ట్యాంకీలు కూడా చూడండి, పెద్ద పెద్ద ట్యాంకీలు కట్టేసినారు వాటికి నీళ్ళు సప్లై చేసేదానికి. ఇక్కడ మన ఇంటికాడ మాదిరి అయితే బోర్లు ఉండవు అనమాట. వాటికి చల్లదనం అనేది వేడి అంతా బయటికి వెళ్ళాలని చెప్పి ఫ్యాన్లు కూడా బిగించారు పెద్దటి. వీళ్ళు తోటకాడ వేసుకున్నారు వీళ్ళు ఇంట్లో వాళ్ళకి సపరేట్గా ఏమైనా చేసుకోవడానికి. మిరప చెట్లు వేసినారు, కొత్తిమీర, పుదీనా, దానిమ్మ చెట్లు. నేను దానిమ్మ చెట్టు కాడ ఎప్పుడు చూడలేదు. ఫస్ట్ 6 సంవత్సరాల నుంచి ఇదే ఫస్ట్ నేను చూడడం దానిమ్మ చెట్టు ఈ కువైట్కి వచ్చిన నుంచి. చూద్దాం రండి. పిందులు చూడండి, చిన్న చిన్న పిందులు అనమాట. ఇప్పుడిప్పుడే కాస్తున్నాయి దానిమ్మకాయలు. ఇక్కడ చాలా మంది ఉన్నారు, మన తెలుగులో ఉంటారు, చాలా మంది ఉన్నారు ఇక్కడ. జఫ్రా అంటే దాదాపు 2 గంటల జర్నీ పడుతుంది ఇక్కడికి రావాలంటే. చాలా లాంగ్ పాపము. వాళ్ళు సిటీకి రావాలన్నా కూడా చాలా ఖర్చు వస్తుంది వాళ్ళకి, అందుకు రారు సిటీకి. 3 నెలలు 4 నెలలకు ఒకసారి సెలవు తీసుకుంటారు. ఇంక ఇక్కడే పని చేసుకుంటా తోటలోనే ఉంటారు అనమాట. ఇదే తోట అంటే ఇలాంటి చోట్లే ఉంటుంది తోటలు అంటే చాలా లాంగ్ ఉంటుంది. ఇక్కడ కుక్క పిల్లలు కూడా సాక్కుంటున్నారు వీళ్ళు తోడుకి. చూడండి, మొత్తం అయిపోయింది తోట. ఇప్పుడు టమాటో తోట మొత్తం అయిపోయింది అనమాట. మొత్తం తీసేస్తున్నారు, కోసేస్తున్నారు, మొత్తం చెట్లన్నీ పీకేస్తున్నారు అనమాట. ఇక్కడ నేను ఫస్ట్ వీడియో పెట్టాను కదా, అక్కడ పండ్లు చెడిపోలేదు, అవి వేస్ట్ కాలేదంట. ఈ పండ్లు టైమింగ్ అయిపోయింది అని చెప్పాడు అతను. మళ్ళీ అడిగాను వచ్చి నేను, ఏంటి అయ్యి అంటే, లేదు ఇంకా పండ్లు ఇంక పనికిరావు, మెత్తపడిపోయినాయి పండ్లు, ఇంక పెరికేసి మళ్ళీ నాటాలి మేము ఇంకా అని చెప్పారు. మేము కూర్చొని మీకు వీడియో తీసి చూపిస్తున్నాం అనమాట. మేము అది పనిగా వచ్చాము అక్కడికి. నువ్వేంట్రా గ్లాస్కి అద్దాలు పెట్టావు అయ్యి అనుకోవద్దు, ఎండ ఎక్కువ ఎండ ఉందనమాట. కూల్ గ్లాస్ అనమాట పెట్టాను. చాలా ఎండ భయంకరంగా కాస్తున్నది. అది ఇరాన్ బార్డర్ అనమాట. అక్కడ దగ్గరలో మేము వచ్చింది ఇరాన్ బార్డర్, అక్కడ ఉన్నాం అనమాట. అదే బార్డర్, అక్కడ తీయకూడదు వీడియో దగ్గరికి పోయి, ఎందుకంటే కేసు అవుతుంది. అందుకే మేము లాంగ్ ఉండి మేము తీస్తున్నాం అనమాట. క్లారిటీ కనరాకుండా తీశాను నేను. ఇక్కడ ఇరాన్ బార్డర్ దగ్గరకు వచ్చాము. చూడు లొకేషన్ కూడా సూపర్గా ఉంటుంది అక్కడ. దావం పెడితే చూడండి ఎంత పచ్చగా ఆ సూర్యుడు చాలా బాగుందనమాట. ఇంకొకటి ఉంది, మళ్ళీ కామెడీ ఉంది అక్కడ. ఇది కానీ చూసారంటే మీరు షాక్ అయిపోతారు. చూడండి లాస్ట్ వరకు చూడండి వీడియో, ఏం జరిగింది ఏంటనేది మీకు చూపిస్తా లాస్ట్ వరకు వీడియో. ఇక్కడ చూడండి మన ఇంటికాడ మాదిరే చెరువులు ఎలా నీళ్ళు ఉంటాయి చేపలు పట్టుకోవడానికి గుంత గుంతల్లో, అదేవిధంగా వాన నీళ్ళు ఎన్ని సముద్రం నీళ్ళు అనుకున్నారు, ఎంత వాన నీళ్ళు అనమాట. చూడండి రోడ్లో నీళ్ళు చూడండి ఎంత ఘోరంగా వచ్చేసాయో, బండ్లు రోడ్లోకి వచ్చేసాయి. మన ఇంటికాడ అలలు వస్తే ఎలాగా బండ్లు అన్నీ నిలిచిపోతాయి, అదే విధంగా ఇక్కడ కూడా నీళ్ళు చూడండి. మేమైతే బండి వెళ్దాం అనుకున్నాము, ఇంకా లారీ వెనకనే పోయామన్నమాట. నీళ్ళు కూడా ఎక్కువ లేవు, తగ్గినాయి నీళ్ళు. ఇప్పుడు తీయేస్తున్నారు అది పనిగా పోలీసు వాళ్ళు వచ్చి నీళ్ళని పెరికేస్తున్నారు మోటార్ పెట్టి, పెద్ద మోటార్ పెట్టి. చూడండి ఎన్ని నీళ్ళు ఉన్నాయి అక్కడ. చాలా దారుణం అక్కడ, వర్షం పడి పాపము చాలా ఇబ్బంది అయిపోయినాయి బండ్లు. అది ఒక రూట్, జహ్రా రూట్ ఇది, దాని ఇంకొక రూట్ సపరేట్, రెండు రూట్లో ఉంటాయన్నమాట. మనం రావాలంటే ఇక్కడికి జఫ్రా నుంచి ఒకటి వెళ్ళొచ్చు, మళ్ళీ జహ్రా నుంచి ఇది. జహ్రాకు మాత్రం ఒకటే స్ట్రైట్ రూట్ ఇది. ఇక్కడ బ్లాక్ అయిపోయిందంటే ఇంకొక రూట్ వెళ్ళాలి. సూర్యుడు చూడండి, నాకు చాలా బాగా నచ్చింది అనమాట సూర్యుడు. ఇప్పుడు పోతున్నాడు అనమాట గూట్లోకి సూర్యుడు. ఇదో చూడండి, ఇప్పుడే మనుషులు కూడా పోలీసు వాళ్ళు ఉంటారు కదా, నీళ్ళు మోటార్ పెట్టి అన్నీ లాగేస్తున్నారు. అదో పోలీసు అతను అదో మోటార్లు పెట్టి, పెద్ద పెద్ద మోటార్లు పెట్టి రెండు మోటార్లు పెరికేస్తున్నారు నీళ్ళన్నీ బయటికి అవతలకు వదిలేస్తున్నారు అనమాట, రోడ్లోకి లేకుండా. అలా ఉంటుంది ఇక్కడ. చూడండి లొకేషన్ అయితే భలే ఉంది, నాకైతే భలే నచ్చింది. బండ్లు కూడా చెడిపోయినాయి పాపం, ఆ నీళ్ళలో ఎక్కువ నీళ్ళలో రానిచ్చేసినారు బండ్లు, ఆటోమేటిక్ బండ్లు కదా ఇవి. ఇక్కడ చూడండి బ్రిడ్జిల కింద ఆ సూర్యుడు అలా కనిపిస్తా అంటే ఆ బ్రిడ్జిలు చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది లొకేషను. ఈ మీకు కానీ వీడియో నచ్చిందంటే ఒక లైక్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకా చాలామందికి రీచ్ అవుతుంది, ఇంకా సపోర్ట్ చేయండి మీరు నన్ను. ఇంకా మంచి మంచి వీడియోలు తీస్తూ ఉంటాను. ఇంకా నేను మీకోసమే తీయాలని చెప్పి నేను అది పనిగా సెలవు తీసుకొని నేను అక్కడికి వెళ్ళాను. మీకు తీయాలి, ఇవి మొత్తం చూపించాలి అక్కడ ఎలా ఉంటుంది అవన్నీ. ఈ మేఘాలు చూడండి ఎంత బాగున్నాయి మేఘాలు కూడా అన్నీ తీశాను నేను. ఇది బాగా చూపించాలి మీకు అని చెప్పి. మేము చూసాము లేరా మాకు తెలియటే అనుకున్నారు, కాదు బాగుందని చెప్పి లుక్ తీశాను అనమాట. ఇదే జహ్రా చూసినంతగా ఉంది చూడండి, జహ్రా మందకాది.
జహ్రా అంటే చాలా మందకాలు ఉంటాయి దాంట్లో. చాలా ఊరు అది అనమాట, పెద్ద ఊరు అది. దుమ్ములేస్తున్నది, ఎక్కువ దుమ్ములేస్తున్నది, ఇసుక కదా, ఇసుక నేల వల్ల దాన్ని మొత్తం క్లారిటీ చూడు. ఇప్పుడు మొత్తం డౌను, ఆ డౌన్లో న్యూట్రల్ చేసినాడు ఆటోమేటిక్ బండి. చూడండి, మొత్తం న్యూట్రల్లో 130 స్పీడ్ పోతున్నాడు. ఆ దాంట్లో న్యూట్రల్ చేసాడు బండి. నేను ఫస్ట్ టైం ఇదే ఆటోమేటిక్ బండిగా న్యూట్రల్ చేయించిన అని చెప్పి అనిపించింది నాకు ఇప్పుడే. ఏదో గేర్ల బండి అయితే న్యూట్రల్ బండి చేస్తారు, కానీ ఇలా ఆటోమేటిక్ బండ్లు కూడా న్యూట్రల్ చేస్తారా? కిరీటి పెట్టుకొని చూస్తా డ్రైవింగ్ చేసుకుంటా, మాట్లాడుకుంటా, వీడియో తీసుకుంటా వెళ్తున్నాం అనమాట. చూడండి స్పీడ్ కూడా ఎంత పోతున్నాడో చూపిస్తా చూడండి. స్పీడు 130. నాకైతే భయం వేసింది, ఇదేంది మామూలుగా న్యూట్రల్లోనే గేర్ వేసినామంటే బండి జంకిస్తుంది అనమాట. నేను మళ్ళీ స్లో చేసుకున్న తర్వాత గేర్ వేసుకున్నాడు. చూడండి 130 పోతున్నాడు స్పీడు న్యూట్రల్లోనే, ఇంకా గేర్ కూడా వేయలేదు. మీరు ఎప్పుడైనా ఈ విధంగా ట్రై చేయొద్దు, పెద్ద డేంజర్ మా ట్రై చేసేవాళ్ళు. మీకు చూపించాలని చెప్పి, మీకు తెలియాలని చెప్పి వీడియో పెడతాను నేను. పైన మేఘాలు చూడండి, మేఘాలు కూడా సూపర్గా ఉంది. ఇది వాటి కింద పనుకునేట్టు ఉన్నది మేఘాల కింద, అంత బాగున్నాయి మేఘాలు అయితే. మేము ఎంటర్ అయిపోయినాము జహ్రాకి, ఇంక ఇంటికి దగ్గరలో ఉన్నాం అనమాట. ఇక్కడి నుంచి ఒక 20 నిమిషాలు పడుతుంది. మేఘాలు చూడండి, లొకేషన్ భలే ఉంది కదా. అలా బండి పోతూ ఉంటే సైడ్ చెట్లు, పైన మేఘాలు, చాలా బాగా నచ్చింది నాకైతే ఈ లొకేషను. సూర్యుడు కూడా ఎంత బాగుంది చూడు. చూడండి ఇప్పుడు సూర్యుడు లాస్ట్లో వస్తాడు. ఈ వీడియో నచ్చింది అనుకున్నాను. పోతా పోతా ఒక లైక్ చేసుకోండి, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్.